శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మరి జనవరి నెలలో మరి మేషరాశి నుంచి మీన రాశి వారి వారికి వారి యొక్క ఫలితాలు గోచారరీత్యా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ముందుగా మనం మేషరాశికి వెళ్తున్నాము. మేషరాశి వారికి ఈ యొక్క జనవరి నెలలో చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మంచి వార్తలు వినడము, అదేవిధంగా మీకు చేతనైనంత వరకు కూడా శుభకార్యాల్లో పాల్గొనడము, చేతనైనంత వరకు కూడా మీరు మరి అన్నదానాలు, ఇతరత్ర కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీకు ఆదాయం చాలా బాగుంటుందండి. ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. బంధువులు, మిత్రులతో కలిపి మరి విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో మీకు చాలా మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆ యొక్క పరిచయాల ద్వారా కూడా మీరు అనుకున్నంత విధంగా కూడా లాభాలు కూడా పొందవచ్చు. వారి యొక్క పరిచయాల వల్ల కొన్ని కొత్త ప్రాజెక్టులు కానీ లేదా ఏదైనా కొత్త పనులు కానీ మీకు వచ్చే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏదైనా కోర్టు రీత్యా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఈ యొక్క జనవరి నెలలో. అదేవిధంగా మరి భూ వ్యవహారికంగా ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేదా ఇల్లు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ మీరు ధనాన్ని ఆర్జించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ జనవరి నెలలో. ఇక అదేవిధంగా జనవరి నెలలో గతంలో ఏవైనా ఎవరికైనా అప్పుగా ధనం ఇచ్చుంటే తిరిగి ఆ యొక్క ధనం కూడా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అయితే ఒకటి కొన్ని మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదురొచ్చినా అటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు అధిరోహించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ యొక్క ప్రయాణ సమయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వ్యయస్థానంలో ఈ యొక్క రాహు ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా పుష్కలంగా ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ జనవరి నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా గతంలో మీకు ఏవైనా అంటే ఈ యొక్క వ్యాపారంలో ఏవైనా చిన్న చిన్న నష్టాలు వచ్చున్నా అటువంటి నష్టాలను కూడా పూరించుకొని నెలలో కూడా మీరు లాభాలు ఆర్జించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి మేషరాశి వారికి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా సరే మీ పై స్థాయి అధికారులతో ఏదైనా ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ ఏవైనా పెట్టుకుంటే తప్పక ఇవి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి పనులు కూడా మీరు సకాలంలో పూర్తి చేయడం వల్ల మీపై వారికి మంచి ఒక అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో విద్యార్థులందరికీ కూడా ఈ ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధిస్తారు. అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారు మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క పరీక్షా సమయంలో ఏవైనా హాల్ టికెట్ మర్చిపోవడం కానీ, లేదా ఏవైనా సెంటర్స్ కొన్ని మర్చిపోయి వేరే సెంటర్స్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఈ నెల చాలా బాగుంటుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి మీకు రావాల్సిన ధనం అనేది అయితే తిరిగి వస్తుంది. తప్పక నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. గతంలో ఏవైనా ప్రాజెక్టుల మధ్యలో అయిపోయింటే అవి పునఃప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఈ యొక్క మాస ద్వితీయార్థం కనిపిస్తుంది కాబట్టి అది శుభపరిణామంగా చెప్పవచ్చు. ఇక మొత్తంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. కాకపోతే మరి మీ యొక్క వ్యయస్థానంలో కొంచెం రాహు ప్రభావం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి కొంచెం ఏవైనా సరే ప్రయాణాలు చేసేటప్పుడు కానీ కొంతమంది బయట వ్యక్తులతో తగు జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు మిత్రులతో కలిపి విహారయాత్రలు తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయండి. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి పరిష్కారం, మీరు ఆదివారం రోజునాడు రాహుకాల సమయంలో రాహుగ్రహానికి అంటే ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి రాహువుకి అర్చన చేసుకోండి. అర్చన చేసుకొని ఆ యొక్క రాహువుకి మినుములు దానం చేసే ఒక కేజీ బావు మినుములు దానం చేయండి. శుభస్య శీఘ్రం.